రాజమహేంద్రవరం గౌతమి ఘాట్లో మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు విజయలక్ష్మి వ్యవస్థాపకులుగా ఉన్న శ్రీ ధర్మశాస్తా ఆధ్యాత్మిక కేంద్రం ఉత్తర శబరి అయ్యప్ప స్వామి ఆలయంలో మంగళవారం రాత్రి అయ్యప్పకు అఖండ కోటి దీపోత్సవం ఘనంగా జరిగింది. మాస శివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ ధర్మశాస్తా ఆధ్యాత్మిక కేంద్రంలో అయ్యప్పకు అఖండ కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని జక్కంపూడి విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ట్రస్ట్ బోర్డు సభ్యులు Challa Shankarrao, Polasanapalli Hanumantharao, Mantena Kesavaraju, Y C P Rajamahendravaram parliament incharge doctor Guduri Srinivas, మాజీ ఎమ్మెల్యేలు రౌతు సూర్యప్రకాశరావు, జక్కంపూడి రాజా తదితరులు పాల్గొన్నారు. ఆలయ తంత్రి నందకృష్ణన్ నంబూద్రి అయ్యప్ప స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం జక్కంపూడి కుటుంబ సభ్యులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, గురుస్వాములు దీపాలు వెలిగించారు. దీపం పరబ్రహ్మ స్వరూపమని, దీపం వెలిగించటం వల్ల మన జీవితాల్లో వెలుగులు ప్రసరిస్తాయని విజయలక్ష్మి అన్నారు. చలపతి గురుస్వామి, ఇసకపల్లి సుబ్రహ్మణ్యం, షోలే శ్రీను గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.